మిల్లర్ అంత లేదు కదా, బాగుంది కదా, అన్ని ఇలాగే ఉంటాయి.
ఇది బాగుంది బాగుంది. ఇది ఇక్కడ మీరు ఆపింది లేదు. నేను ఏదో ఆపింది ఆపిన శాంపిల్ తెచ్చాను. ఆపింది మా ఇది మన శాంపిల్
మాయిశ్చర్ ఎంత ఉన్నది మీరు అది చూసుకొని చెప్తారు. మాయిశ్చర్
చెక్ చేయి.
థర్టీ సెకండ్స్ పెట్టారా? ఆ టీంలో ఉండేదంతా
అలాగే నువ్వు చేస్తావు కదా, పది స్కూప్స్ తీస్తావు కదా, తీ పది స్కూప్స్ పది స్కూప్ తీసి చేస్తావు.
మనకి జిల్లాలో పద్నాలుగో తారీఖు నుంచి రబీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది. అయితే ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రతి మండలంలో కూడా ప్రతి ఆర్బీకేలో ఎక్కడైతే వరి పండించారో అక్కడంతా కూడా ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. అక్కడ స్టాఫ్ ని, తర్వాత మనకి ఏదైతే మాయిశ్చర్ ఎక్విప్మెంట్ కావాలి, కంప్యూటర్స్ అన్ని కూడా పెట్టి ఇటు విఏఎస్, విఆర్ఓస్, కోఆపరేటివ్ సంబంధించిన ప్యాక్స్ సంబంధించిన సిబ్బంది అందరు కూడా ఆ ప్రొక్యూర్మెంట్ సెంటర్ లో కూర్చొని రైతులకి అందుబాటులో ఉంటూ షెడ్యూలింగ్ చేస్తూ మనకి ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో మనకి మిల్లర్స్ ఇటు రైతులకి సమన్వయం చేస్తూ మిల్లర్స్ ఎక్కడ కూడా ధాన్యం మాయిశ్చర్ ఎక్కువ ఉంటే తప్పితే మనకి కటింగ్ చేయడానికి లేదు. మాయిశ్చర్ ఎక్కువ ఉన్నా కూడా ఇప్పుడు మనకి రబీ కాబట్టి మాయిశ్చర్ కూడా ఎక్కడ పదిహేడు శాతంకి ఎక్కువ లేదు, తక్కువ ఉంది కాబట్టి బ్రోకెన్ రైస్ ఉంది, ఇది ఉంది, అది ఉంది అనేసి కటింగ్ చేయడానికి లేదు. అదే విధంగా వాళ్ళకి తెలియజేసాము, గన్ని బ్యాగ్స్ ప్రొవైడ్ కూడా సహకరించాలి అనేసి ఆల్రెడీ మిల్లర్స్ కి కూడా చాలా మీటింగ్స్ పెట్టి చెప్పడం జరిగింది.
ఏదేమైనప్పటికీ ఇటు అధికారులు కానీ మిల్లర్స్ కానీ సమన్వయం చేసుకొని రైతు ప్రతి గింజ కొనాలి, రైతు ఎక్కడ కూడా నష్టపోకూడదు, రైతు కలంలో ధాన్యం పెట్టుకొని ఎదురు చూడకూడదు అనేది మాత్రమే గవర్నమెంట్ ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా అధికారులందరూ సమన్వయం చేసుకుని రైతుకి ఎక్కడ కూడా నష్టం రాకుండా చేయడం జరుగుతుంది. ఇప్పటికి మనం ముప్పై వేల టన్నులు మనము ధాన్యం కొన్నాము. ఇంకా కూడా బ్రిస్క్ గా హార్వెస్టింగ్ జరుగుతూ ఉంది. అయితే జిల్లాలో అన్ని మండల్స్ లో కూడా హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది. సో అందరు కూడా అలర్ట్ గా ఉన్నారు.